హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే శారీ కుచ్చులు వేసేటప్పుడు దారాలు పోగులు చుట్టుకోవడం అంటే మనకి ఎక్కువగా టైం తినేస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా దారాలు ఈజీగా చాలా చాలా ఈజీగా ఎలా చుట్టుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలా ఈజీగా దారాలు చుట్టి రెడీగా పెట్టుకుంటే కుచ్చులు వేయడం ఎంతసేపు అండి, చాలా ఈజీ కదా. మనం ఒక అరగంటలో చేసే పని పావు గంటలో అయిపోయేటట్టుగా ఉంటుందన్నమాట. మనం దారాలు ముందుగా సెట్ చేసి పెట్టుకుంటే. ఈ వీడియోలో అలా ఎలా దారాలు అనేది ముందే ఎలా సెట్ చేసి పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. దానికోసం నేను ఇక్కడ మనం రోజు వాడే టైలరింగ్ మిషన్తోనే నేను ఆ టిప్ అనేది చూపించబోతున్నాను. ఇప్పుడు టైలరింగ్కి వాడేటప్పుడు మనం చక్రం ఉంటుంది కదా మిషన్కి, ఆ చక్రంతోనే ఈ దారాలు అనేది చుట్టుకోవచ్చు చాలా ఈజీగా. దానికోసం నేను ఏమేమి ఉపయోగిస్తున్నానంటే ఇదిగోండి ఈ డబల్ టేప్, అలాగే థ్రెడ్ అనేది మామూలే. థ్రెడ్ అనేది మనం మరి కుచ్చులు రెడీ చేయాలంటే థ్రెడ్ కావాలి కదా. ఈ చక్రానికి చుట్టాలి అని చెప్పాను కదా, ఆ చుట్టేటప్పుడు ఈ టేప్ అనేది కంపల్సరీ ఉంచుకోవాలండి. మిషన్తో ఎలా చుట్టచ్చు అనే డౌట్ అనేది మీకు వచ్చేస్తుంది కదా. ఎలా అంటే ఇక్కడ టేప్ అనేది చిన్న ముక్క కట్ చేసుకుంటున్నాను. ఎలా అంటే చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా ఈజీ. మీరు మామూలుగా అయితే ఈ కుచ్చులు వేయటానికి ఏ అట్ట ముక్కకో ఏ పలకకో చుట్టేస్తూ ఉంటాం. అలా కాదండి, చక్రానికి చుట్టండి, చాలా ఈజీగా పని అయిపోతుంది. ఇదిగో చక్రం చూసారు కదా, కేవలం ఈ చక్రంతోనే పని, ఇంకా ఏం అవసరం లేదు. ఈ చక్రానికి మనం ఈ దారాలు అనేది ఎంత ఈజీగా చుట్టుకోవచ్చో చూపిస్తాను. ఎన్ని పోగులు కావాలంటే అన్ని పోగులు చాలా ఈజీగా కుట్టుకోవాలన్నమాట. ఇవాళ రేపు అందరూ కూడా మోటార్ మీదే మిషన్ అనేది కుడుతున్నారు, ఈ చక్రంతో అస్సలు వాడటం లేదు కదా. ఇప్పుడు మనం ఈ చక్రాన్ని వాడేద్దాం రండి. ముందుగా ఈ టేప్ని ఈ మిషన్ చక్రంలోకి పెట్టాలన్నమాట. డబల్ టేపే వాడాలండి, సింగిల్ టేప్ వాడకూడదు. అంటే రెండు వైపులా గమ్ముండే టేప్ని వాడాలి. ఈ మిషన్ కార్నర్లో పెట్టుకునే విధంగా ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి, వీడియోలో చూపించినట్టు. ఇలా సన్న సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఈ డబుల్ ప్లాస్టర్ని ఈ చక్రం మధ్యలో ఇలా లోపలికి వెళ్ళి కూర్చునేటట్టుగా చక్కగా సెట్ చేసుకొని పెట్టిన తర్వాత ఈ పైన ఇంకొక పేపర్ ఉంటుంది కదా, అది తీసేయండి. డబుల్ ప్లాస్టర్కి ఇందాక మనం ఒక సైడే పేపర్ తీసాం, ఇప్పుడు ఇంకో సైడ్ పేపర్ కూడా తీసేసామన్నమాట. రెండైతే అంటించుకోవచ్చు, లేదా ఒకటి అయినా పర్వాలేదు. ఇలా రెండైనా అంటించుకోవచ్చు అని చెప్తున్నానండి. ఇక్కడ నేను ఒకటి మాత్రమే అంటిస్తున్నాను, రెండోది తీసేస్తాను. అయితే ఇక్కడ మనం ఇప్పుడు ఎలా దారాలు చుట్టుకోవాలనేది చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. ఇక్కడైతే మనం ప్లాస్టర్స్ అయితే ఎక్కడైతే అంటించామో అక్కడ ఈ దారాన్ని ఫస్ట్ అంటించుకోవాలి, వీడియోలో చూపించినట్టు.
ఇలా ప్లాస్టర్కి దారాన్ని అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత చూసారు కదా ఎలా అంటించానో. ఇలా అంటించిన తర్వాత ఇదిగోండి దారం, ఈ దారాన్ని కింద పెట్టేస్తున్నాను. పెట్టిన తర్వాత ఇలా చాలా నెమ్మదిగా, ఒక్కసారి మాత్రం నెమ్మదిగా, ఇంకొక్కసారి సెట్ అయిందంటే ఇంకా అది ఆగదు, అలా చుట్టుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఫస్ట్ టైం మాత్రం కొద్దిగా నెమ్మదిగా అంటించండి. ఫస్ట్ ప్లాస్టర్కి అంటించిన తర్వాత ఇలా రౌండ్గా తిప్పితే చక్రం చుట్టూ కూడా దారం అనేది ఇలా రోల్ అవుతుంది. ఒక్కసారి చుట్టుకున్న తర్వాత మిగతా అదంతా ఇదిగోండి ఇంకా ఇలా చుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా, చక్రం ఇలా తిప్పుతున్నాను, ఒక చేత్తో దారం పట్టుకున్నాను అంతే. ఇదిగోండి ఇట్లా ఒక చేత్తోనేమో దారం పట్టుకున్నా, ఒక చేత్తో చక్రం అనేది ఇలా తిప్పుతూ ఉన్నాను. ఈ చక్రానికి మధ్య గాడి ఉంది కదా, ఆ గాడిలో ఈ రింగులో దారం అనేది ఇలా రౌండ్గా చూసారు కదా, దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇక్కడ అంటుకుంది కదా దారం. ఇలా ఈ సర్కిల్ మధ్యలోనే మనం చుట్టిన దారం అంతా చక్కగా ఉంటుంది. ఇలా మనకి చూసారు కదా ఎంత ఈజీగా పని అయిపోతుందంటే, కుచ్చులు వేయటానికి మెయిన్ ఇలా దారం రెడీ చేసుకుని పెట్టుకుంటే కుచ్చులు అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా చక్కగా రోల్ చేసేసేయండి. మీకు ఎంత లావు కావాలంటే అంత లావు వచ్చేలాగా రోల్ చేసేసుకోండి. ఇక్కడైతే ఎంత లావు కావాలో అంత లావు వచ్చేదాకా నేనైతే లైన్స్ అనేది తిప్పానండి. తిప్పిన తర్వాత ఇప్పుడు కట్ చేయాలి. కట్ చేయాలంటే ఎలాగా అని డౌట్ కూడా వచ్చేస్తుంది కదా మీకు. దానికోసం ఇక్కడ ఏం చేసామంటే, ఇక్కడ మనం టేప్ అంటించుకున్నాం చూడండి. ఆ టేప్ దగ్గర ఇలా వీడియోలో చూపించినట్టు ఇట్లా రౌండ్ అంటించేసేయండి. డబల్ ప్లాస్టర్ కదా, ఇలా అంటే చక్కగా అంటుకుపోతుంది. ఇప్పుడు కట్ చేసేసేయండి, ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి, చాలా జాగ్రత్తగా కట్ చేసేసేయండి, చాలా ఈజీ కట్ అయిపోతుంది. ఇక్కడ నేనైతే కట్ చేస్తాను. ఇది కూడా చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఏముంది, మహా అయితే ఒక 2 నిమిషాల్లో చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా మనకి ఎంత లావు కావాలంటే అంత లావు అనేది చక్కగా చుట్టుకోవచ్చండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న థ్రెడ్స్తో కుచ్చులు అనేది వేసుకుంటాం కదా శారీకి. చూసారు కదా, మనకి ఆలోచన అనేది ఉంటే ఏ పనైనా సరే చాలా ఈజీగా ఎలా అవుతుందా అని ఒకటికి 2 సార్లు ఆలోచిస్తే అందులో సమాధానం చక్కగా దొరుకుతుందండి. ఇప్పుడైతే ఇలా రెడీ చేసుకున్న దారాలతో నేను కుచ్చులు ఎలా కుట్టబోతున్నానో చూడండి.
ఈ టజల్స్ వేయటం అనేది చాలా ఈజీ అండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి టజల్స్ శారీ కుట్టడం అనేది చాలా ఈజీగా వస్తుంది. పని కూడా చాలా చక్కగానే వస్తుంది. మీరు కొద్దిగా పబ్లిసిటీ ఇచ్చుకుంటే చాలు. ఇక్కడైతే నేను నాకు కావాల్సిన మెటీరియల్ అంతా ఎక్కించుకున్నాను. అంటే ముందు ఒక పూస ఎక్కించాను, తర్వాత ఇంకొక ఫ్లవర్ లాంటిది ఇంకోటి ఎక్కించాను, తర్వాత మధ్యలో చిన్న పూస ఎక్కించాను. ఆ తర్వాత ఇదిగోండి మనం రెడీగా చేసి పెట్టుకున్న థ్రెడ్స్ని వీడియోలో చూపించినట్టు ఇలా పెట్టేసి మనకి ఎంత పొడవు కావాలో చూసుకొని అంత పొడవుకి ఇలా మధ్యకి పెట్టేసుకొని ఇలా కుట్టేసేయండి. వీడియోలో చూపించినట్టు కుట్టేసేయాలి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో కుడతారు. మనకి ఎలా వీలుగా ఉంటుందో, మనకి ఎలా వీలుగా వస్తుందో ఆ స్టైల్లో కుట్టుకుంటే చాలు. అది కాక మోడల్ని బట్టి కూడా స్టిచ్చింగ్ అనేది మారుతుంది. ఏం లేదండి, కుచ్చులు అనేది ఒక 2-3 సార్లు ప్రాక్టీస్ చేశారంటే రాకుండా ఉండదు. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇలా శారీ కుచ్చులు ఇలా మనకు పొడుగ్గా ఉంటే బాగుంటుందా, పొట్టిగా ఉంటే బాగుంటుందా అని కామెంట్ సెక్షన్లో అడిగిన వాళ్ళకి ఇదిగోండి ఇక్కడ చూడండి, పొట్టిగా ఒకటి కుట్టాను, పొడుగ్గా ఇంకొకటి కుట్టాను. మీకు ఎలా నచ్చితే అలా ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా అలాగే మంచి మంచి కామెంట్స్ తెలియజేస్తూ, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేస్తూ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you for watching.